అయ్యా అర్ధరాత్రి ఆర్టీసీ బస్సు రాదండి. ఓన్లీ ఆటో డ్రైవర్ మాత్రం ఏ కష్టం ఉన్నా సరే ఏమైనా వస్తాడండి. ఎవరికి ఏం జరిగినా సరే అర్ధరాత్రి గర్భిణీ స్త్రీలకైనా ఏవైనా సరే ముందు వచ్చేది ఆటో డ్రైవర్లు అండి. అలాంటి ఆటో డ్రైవర్లు మా పొట్టలు కొట్టి మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టి మేము ఎవరిని ఏ ఏ అన్యాయం చేయలేదండి. మా ఊళ్ళో మా కష్టం, మీ కష్టాన్ని నమ్ముకొని బతుకుతున్నామండి. మాకు ఉద్యోగం రాలేదు, మాకు ఇది రాలేదని మీ ఎవరిని కూడా మేము అడగలేదండి. ఏదో అప్పో పప్పో చేసుకొని మా కుటుంబాన్ని మేము పోషించుకొని మా కుటుంబాలను, అలాగే ఒక కుటుంబం కాదండి ఆటో డ్రైవర్ అంటే ఒక పెద్ద కుటుంబం. ఈ కుటుంబాలు అందరూ కూడా మేము అందరం పోషించుకుంటున్నాం సార్. కానీ మాకు ఇంతలా ఇబ్బంది పెట్టడం అనేది ప్రభుత్వ పెద్దలకి, అధికారులకి అందరికీ మేము మరీ నమస్కారం మరి మరి చెప్తున్నాం. అన్న దయచేసి మా పొట్టలు కట్టుకోండి, మాకు ఉపాధి కల్పించండి, మీరు మాకు ఉపాధి కల్పించండి. మాకు అన్యాయం చేయకపోయినా పర్లేదు సార్, అన్యాయం మాత్రం చేయొద్దు సార్. మీకు అందరికీ అదే నమ్ముకొని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం, అధికారులు అందరినీ కూడా. కానీ మమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఎలా బాధ పెట్టడం అంతవరకు కరెక్ట్ కాదండి. మీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సుల వల్ల మీరు లైన్లోకి వెళ్తే మాకు యాభై రూపాయలు వస్తుంది సార్. యాభై రూపాయలు లైన్లో ఎవరు కూడా ఎక్కట్లేదండి. ఒక యాభై రూపాయలు, ఇటు యాభై రూపాయలు, అటు యాభై రూపాయలు, వంద రూపాయలు సార్. లీటర్ డీజిల్ వంద రూపాయలు అవుతుంది సార్. తీరం బస్సు మాకు ఖర్చు ట్రిప్ వెళ్ళి వస్తే రెండు వందల రూపాయలు డీజిల్ కాలుతుంది సార్. వంద రూపాయలు ఆదాయంతో పిల్లలకి ఏం కడతాం, స్కూల్ ఫీజులు ఏం కడతాం, అలాగే హాస్పిటల్ ఫీజులు ఏం కడతాం, అలాగే ప్రైవేట్ ఫైనాన్స్ వాళ్ళు మాత్రం దోపిడీ చాలా దారుణంగా ఉంది సార్. ఎందుకంటే మీరు చావండి బతకండి అనవసరం, మాకు టైం ఒకటో తారీఖు మాకు కట్టాలి, కట్టకపోయించు మిమ్మల్ని మీ అందరినీ మీ కుటుంబం రోడ్డు గీడ్చైనా మేము బండి ఎట్టిపోతాం అంతేనండి. కానీ తప్ప కానీ మాకైతే ఉపాధి మేము కోల్పోయి ఉన్నాం. పెద్దలు అందరూ అందరూ చదువుకున్న వాళ్ళు అందరూ సార్లు అందరూ ఉంటారు. ఈ నా యొక్క వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీకు కనికరం అనిపించి మాకు ఒక ఉపాధి కల్పిస్తారని సరి మరి మరి పెద్దలు అందరూ కోరుకుంటున్నాం.